జనరలీ ఒక సినిమాకి హీరోకి మాత్రం ఫ్యాన్స్ ఉండడం మనం చూస్తూ ఉంటాం, కానీ ఈ సినిమాలో ప్రత్యేకత ఏంటంటే మన ప్రొడ్యూసర్ నాగవంశీ గారికి ఫ్యాన్స్ ఉన్నారు, అమేజింగ్ ఫ్యాన్స్. అండ్ అలాగే మన Director Anudeep KV గారికి ఫ్యాన్స్ ఉన్నారు అమేజింగ్గా. అఫ్ కోర్స్ కయాదుకి, Vishwak Sen గారి ఫ్యాన్స్ గురించి మనం చెప్పాలా చెప్పండి. అమేజింగ్గా ఆయన ఫ్యాన్స్ వల్ల ఇవాళ ఇక్కడి వరకు ఆయన రీచ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చెప్తారు కదా, నేను చెప్పాల్సింది అయిపోయింది.
హాయ్ హాయ్ అంద అందరికీ నమస్కారం అండి. ఆ, ఆ, ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇది కంప్లీట్గా ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేసే సినిమా ఇది. ఆ, నేను వర్క్ చేసిన విశ్వక్ కాయడుకి thanks. ఇంకా thanks మీట్లో అందరి గురించి చాలా డీటెయిల్గా చెప్తాను, చాలామందికి thanks చెప్పేది ఉంది. నాతో కలిసిన స్క్రిప్ట్ రాసిన జగన్కి thanks, మాకు కెమెరామెన్ సురేష్, నేను తర్వాత భీమ్స్ గారు ఎన్ని ట్యూన్లు అడిగినా ఇచ్చినందుకు, తర్వాత మా ప్రొడ్యూసర్ నాగవంశి గారికి thanks చెప్తూ ఫిబ్రవరి థర్టీన్ సినిమా రిలీజ్ అండి. మీరు అందరూ డెఫినెట్గా చూసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
అయిపోయిందా అండి? ఓకే, ఒక్క నిమిషం ఒక నిమిషం. సో ఇప్పుడు మీరు చెప్పాలి, ఇందాక మిమ్మల్ని అడగలేదు ఆ క్వశ్చన్. సో ప్రామిస్ చేసి ప్రామిస్ డే రోజు మీరు నిజంగా నిజం చెప్పాలి. అదేంటంటే మీరు ఇప్పటికిప్పుడు మనసులో నేను నాగవంశి గారు అనగానే మీరు ఏమనుకుంటున్నారు?
జై ఎన్టీఆర్,
కాపీ కొట్టారు అక్కడి నుంచి మీరు కళ్ళ ముందే. ఎస్, ఇప్పటికిప్పుడు ప్రామిస్ డే కాబట్టి ఇప్పటికిప్పుడు నేను Vishwak Sen గారు అంటే మీరు ఏమనుకుంటున్నారు?
జై ఎన్టీఆర్,
సరే, ఇప్పటికిప్పుడు కయాదు గురించి మీరు ఏమనుకుంటున్నారు అని అడిగితే ఏం చెప్తారు?
జై ఎన్టీఆర్,
భీమ్స్ గారి గురించి,
జై ఎన్టీఆర్.
ఆదిత్య మ్యూజిక్ నిరంజన్ గారి గురించి?
లేదు ఇప్పుడు వేరేది ఏదైనా ఇప్పుడు వేరే వేరేది ఏదైనా. ఆ? ఆ, జై పవన్ కళ్యాణ్. ఆ, ఓకే. ఆ.
ఓకే, ఇప్పటికిప్పుడు గీత గురించి?
అయ్యా. జై బాలయ్య. ఉమ్, ఓకే. వాళ్ళు
ఓకే ఓకే అండి. ఇప్పుడు మీ చేతుల మీదుగా మా శ్రేయాస్ శ్రీనివాస్ గారు ఒక లాంచ్ చేయించమని చెప్పారనమాట. అదేంటంటే Shreyas Media proudly presents this summer blockbuster events along with line up activities అంట. So Khammam got talent, crown of Khammam, Khammam kids Olympic, ఇన్ని ఉన్నాయి. సో మీరు జస్ట్ లాంచ్ అంటే ఇవన్నీ నేనే చదువుతాను యాంకర్ని కాబట్టి, మీరు లాంచ్ అంటే సరిపోతుంది. అనేయండి మీరు, అంతే.
లాంచ్.